నెల్లూరు జిల్లా కావలిలో జరిగిన బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో ఐదవ స్థానంలో నిలిచిన చీమకుర్తి వీరాంజనేయులను మానవ సేవా సమితి అధ్యక్షులు పివి సురేష్ బాబు అభినందించి సత్కరించారు. యువత యోగా, మెడిటేషన్, జిమ్ తప్పనిసరిగా చేసి ఆరోగ్యవంతులుగా ఉండాలన్నారు. ఈ సందర్భంగా హైటెక్ జిమ్ నిర్వాహకులు అబ్దుల్లాని అభినందించారు. హైటెక్ జిమ్ ద్వారా రాష్ట్ర, జాతీయ స్థాయిలో బాడీ బిల్డర్ను తయారు చేయాలని, వినుకొండ ఖ్యాతిని పెంచాలని తెలిపారు.
ఈరోజు మన వినుకొండ పట్టణంలోని హైటెక్ జిమ్ నందు ఇటీవల ఆంధ్రప్రదేశ్ వెయిట్ లిఫ్టింగ్ కావల్లో జరిగినటువంటి కాంపిటీషన్లో చీమకుర్తి వీరాంజనేయులు అని చెప్పని 75 కేజీల వెయిట్ ఫిఫ్త్ విన్నర్గా నిలిచినందుకు వారిని అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా 12 సంవత్సరాల నుంచి హైటెక్ జిమ్ నిర్వహిస్తూ కోచ్గా ఉన్నటువంటి అబ్దుల్లా ఎంతో క్రమశిక్షణతో ఎంతో మంది వెయిట్ లిఫ్టర్ని మన వినుకొండ పట్టణానికి అందించడం జరిగింది. అదేవిధంగా యువత సమాజహితంగా ఉండాలని, మరీ ముఖ్యంగా అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. అబ్దుల్లాని మరి ఒకసారి ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. దానికి కారణం ఒక ఆశయంతో ఎంతో మంది బాడీ బిల్డర్ని వినుకొండ పట్టణానికి అందిస్తూ ఉన్నాడు. అదేవిధంగా వచ్చే నెలలో కడపలో జరుగుతున్నటువంటి బాడీ బిల్డర్ మీటింగ్ కూడా ఈ జిమ్ నుండి చాలా మంది వెళ్తారని, వెళ్ళి విజయం సాధిస్తారని చెప్పని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హైటెక్ జిమ్ సభ్యులందరికీ కూడా హృదయ
నెల్లూరు జిల్లా కావలిలో జరిగిన బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో ఐదవ స్థానంలో నిలిచిన చీమకుర్తి వీరాంజనేయులను మానవ సేవా సమితి అధ్యక్షులు పివి సురేష్ బాబు అభినందించి సత్కరించారు. యువత యోగా, మెడిటేషన్, జిమ్ తప్పనిసరిగా చేసి ఆరోగ్యవంతులుగా ఉండాలన్నారు. ఈ సందర్భంగా హైటెక్ జిమ్ నిర్వాహకులు అబ్దుల్లాని అభినందించారు. హైటెక్ జిమ్ ద్వారా రాష్ట్ర, జాతీయ స్థాయిలో బాడీ బిల్డర్ను తయారు చేయాలని, వినుకొండ ఖ్యాతిని పెంచాలని తెలిపారు.